ఎందుకు
ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఇమానీలోనే చెప్తున్నా, ఎక్కడ కూడా ఎవరు కూడా ఇంకోళ్ళ గురించి ఎత్తల. సో ఎందుకంటే ఆయన ఎలా ఆడాడు, ఎంత ఇబ్బందులు పడ్డాడు అన్నది మన అందరికీ తెలిసిందే. ఆయన ఎంత కష్టపడి దాంట్లోకి వచ్చాడు అన్నది కూడా మన అందరికీ తెలిసిందే. సో ఫస్ట్ నుంచి ఆడకుండా ఒక పది ఒక ఐదు రోజుల్లో బయటకు వస్తున్నాము అన్న తెలిసి లవ్ ట్రాక్లని సెంటిమెంట్లని ఫామ్ చేసి కప్పు తీసుకొని రావడం అన్నది తప్పు ఇది. సో emmanuel కప్పు ఇస్తే is better.
So Emmanuel చాలా సేఫ్ గేమ్, సెల్ఫిష్ గేమ్ ఆడాడు కదా, కప్ ఎలా ఇస్తారు అంటున్నారు.
Correct. కొన్నేగా బ్రో, దానికంటే దారుణంగా ఆర్మీ ఆడారు, అవి చూపించారా? కట్ అయిపోయింది. చూపించారా నీకు? చూపిలా. దానికంటే చాలా దారుణమైన గేమ్స్ మనోడు ఆడాడు, తోసాడు, అవన్నీ కట్ చేస్తారు. ప్రోమోలు ఎందుకు చూపిలా? అవి ఎవడన్నా అడిగాడా? ఎవడో అడగల. emmanuel ఎందుకు చూపించారు? కానీ తొక్కేస్తున్నారు అక్కడ, అర్థం అవ్వట్లేదా? స్టార్టింగ్ నుంచి ఎవరు ఏ సెలబ్రిటీలు ఏ సీరియల్ వాళ్ళు ఎవరు మాట్లాడిన వాళ్ళు ఆర్మీ గురించి ఈ రోజున ఎందుకు వీడియోలు రిలీజ్ చేస్తున్నారు? మరి ఫస్ట్ నుంచి కాలేజీ వాళ్ళు ఎందుకు ప్రమోషన్ చేయలేదు? రెండు రోజుల నుంచి ఎందుకు కాలేజీ వాళ్ళు మొత్తం స్టూడెంట్స్ మొత్తం కూడా ఓటేయండి ఓటేయండి అని ఎందుకు బయటకు వచ్చి చేస్తున్నారు? ఇదంతా కూడా పక్క ప్లానింగ్, ఇది అర్థమైపోవట్లా.
అంటే ఎవరు చేపిస్తున్నారు ఇదంతా?
దీని వెనకమాల ఏదో పెద్ద తలకాయ అయితే ఉంది హండ్రెడ్ పర్సెంట్. లేకపోతే ఒక కాలేజీ కదిలి రావాలంటేనే చాలా విషయం, అలాంటిది జిల్లా జిల్లా కాలేజీ కదిలి వస్తున్నాయి, పెద్ద తలకాయ ఉంది.
బట్ మీరు అనుకుంటున్నట్టుగా ఇప్పుడు emmanuel థర్డ్ పొజిషన్ లో ఉన్నాడు, మిగతా ఇద్దరికే హోరాహోరీగా నడుస్తోంది. మరి
కరెక్టే. వాళ్ళిద్దరిలో thanujaకి is better. thanujaకి ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు. thanuja is Emmanuel. Army no.
ఎందుకు?
ఎందుకు ఆయన ఆడింది ఏముందండి? ఫస్ట్ ఆరే కెప్టెన్ కెప్టెన్ ఎవడైనా ఆడతాడు.
కెప్టెన్ అయ్యాడు, ఫైనలిస్ట్ అయ్యాడు,
కెప్టెన్ కెప్టెన్ పెద్ద విషయం కాదు. కప్పు అంటే వంద సార్లు అవనివ్వండి బిగ్ బాస్ హౌస్లో, సంబంధం లేదు.
త్రీ టైమ్స్ అయ్యాడు కదా కెప్టెన్.
కప్పు అన్నది కరెక్ట్గా ఫస్ట్ నుంచి ఎవడాడాడు అన్న పాయింట్ చూసి కప్పు ఇవ్వాలి. చివరి మూమెంట్లో రెండు రోజుల్లో ఉందనగా నేను అందరు సెంటిమెంట్తో ఫామ్ చేసుకుని కప్పు తీసేసుకుంటే అది కరెక్ట్ కాదు కదా. ఫస్ట్ నుంచి ఎవరు ఆడుతున్నారు? సరే, ఆ నెగిటివ్ అన్ని తక్కువ అన్ని తిట్టని మెడకాయలు పట్టుకుని ఏదైనా చేయని, ఫస్ట్ నుంచి ఎంత స్ట్రాంగ్గా నిలబడింది ఎవరు? emmanuel. మరి ఆయన అసలు ఆయన పేరు ఎవడో మాట్లాడట్లా, ఆయన గురించి వీడియో ఎవడో పెట్టట్లా. అయ్యే ఆయన మనిషి కాదా అంటే ఆయన ఇప్పుడు ఏది జబర్దస్త్ చేసుకున్నా లేకపోతే ఆ కూలి పనులు ఇవన్నీ సంథింగ్ ఇవన్నీ చేసుకుంటూ కష్టపడి ఏదో పొజిషన్కి వచ్చాడు. ఆయనకంటే ఆయన అంటే ఇంకా ఆర్మీకి వెళ్ళాడు, ఏదో చేసుకొచ్చాడు. ఈయన కామన్ మ్యాన్, ఇంకా మనలో ఒక మనిషి. మరి ఈ మనిషి గురించి ఎవడో మాట్లాడటం ఎందుకు? మనిషి మనిషి కదా సపోర్ట్ చేసుకోవాలి. మీరు మీరే తొక్కేసుకుంటూ ఉంటే రేపు పొద్దున ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పు? అది కరెక్ట్ కాదు. అది nagarjuna గారు కంపల్సరీ తెలుసుకోవాలి, ఇదంతా ఫేక్. ఇది జ జనాలు చూసిన వాళ్ళు గొర్రెలు అయితే తప్ప ఏం లేదు. పిఆర్లు బా మీరు మామూలు పిఆర్లు కాదురా నాయన, మసాలా మసాలా తగిలిస్తారు మీరు, దానివల్ల ఇంకా వాళ్ళకి బాగా పెరిగిపోయింది.
అంటే సెలబ్రిటీస్ లాస్ట్ టైం వచ్చిన బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ కూడా మాట్లాడుతున్నారు కదా ఆయన గురించి.
అదే చెప్తున్నా, మరి ఫస్ట్ నుంచి ఎందుకు ఆర్మీ గురించి మాట్లాడాలా? దానికి నాకు ఆన్సర్ కామెంట్స్ పెట్టండి మీరు.
అంటే కప్ కప్ వచ్చే టైం కదా ఇది, కప్పు వచ్చే టైం కదా.
లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ కూడా కప్పు వచ్చే టయానికే కప్పు తీసుకుని బయటకు వచ్చేటప్పటికి యుద్ధం జరిగింది అక్కడ. ఎవడో ఎక్స్పెక్ట్ చేయాలి, అంతమంది జనాలు వస్తారు, బస్సులు పగిలిపోతాయి, అంతమంది పోలీసు సెక్యూరిటీ వస్తుంది, ఎవడో ఎక్స్పెక్ట్ చేయాలి, జరుగుతూ పోతూ ఉంటాయి అలాగా
మళ్ళీ అదే రిపీట్ అయింది అంటున్నారా కళ్యాణ్ గెలిస్తే?
అనుకుంటున్నావయ్యా. అంటే కళ్యాణ్కి అవదలే, ఎందుకంటే కళ్యాణ్కి సపోర్ట్ ఇప్పుడు బాగా పెరిగిపోయింది కదా, కాలేజీ సపోర్టు. ప్లస్ జనాలు కూడా ఈ రీల్స్ పెట్టడం, లవ్ మ్యూజిక్లు పెట్టడం, సినిమాలో సాంగ్స్ హిట్ అవుతుందో లేదో తెలియదు కానీ వీళ్ళు కట్ చేసే ప్రోమోలకు మాత్రం హైలైట్గా కట్ అవుతుంది.
సో.